Hi friends, this is Nikhil. Welcome back to my channel. Friends, గత ఎపిసోడ్లో మనం ఉపనిషత్తులు అంటే ఏంటి అని మాట్లాడుకున్నాం కదా. అవి మనకు బయట ఉన్న దేవుడి గురించి కాకుండా మనలో ఉన్న సత్యాన్ని మేల్కొల్పే జ్ఞానం అని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం ఆ జ్ఞానంలోని హృదయాన్ని తెరవబోతున్నాం. అదే tattvamasi. tattvamasi ఇది కేవలం ఒక సంస్కృత వాక్యం కాదు, ఇది ఒక గొప్ప అనుభవం. ఈ మాట మొదట చాందోగ్య ఉపనిషత్తుల్లో వస్తుంది. అక్కడ ఒక గురువు తన శిష్యుడైన శ్వేతకేతువుకి చెబుతాడు, శ్వేతకేతో tattvamasi, you are that. ఇక్కడ దట్ అంటే ఏంటి? దట్ అంటే బ్రహ్మం, సర్వవ్యాప్తమైన చైతన్యం. అంటే నువ్వు ఆ బ్రహ్మమే, నువ్వు దాని నుంచి వేరు కాదు, నీవు దాని అంతర్భాగం, అదే నీవు. ఇది వినగానే మనలో వెంటనే వచ్చే ప్రశ్న ఏంటంటే, అంటే నేను దేవుడినా? లేదు, దేవుడి రూపంలో కాదు, కానీ దైవత్వం ఉన్న చైతన్యం నీలోనే ఉంది. మనలో చాలామంది నేను ఈ బాడీ, నేను ఈ పేరు, నేను ఈ ప్రొఫెషన్ అని బలంగా నమ్ముతాం. కానీ ఉపనిషత్తులు చెబుతున్న సత్యం ఏంటంటే, ఇవన్నీ తాత్కాలికమైన పొరలు మాత్రమే. నువ్వు ఈ లేయర్స్ కానే కాదు, నువ్వు వాటిని చూసే, వాటిని గమనించే సాక్షివి. ఒకసారి లోతుగా ఆలోచించండి. మన ఆత్మ, మనం చేసే పనులు, మన ఆలోచనలు ఇవన్నీ వేరువేరుగా అనిపించినా మనలో ఎప్పటికీ మార్చుకోని ఒక ప్రజెన్స్ ఉంది కదా. మన చిన్నప్పుడు కూడా అదే నేను ఉంది, ఇప్పుడు కూడా అదే నేను ఉంది. వయసు మారింది, రూపం మారింది, అనుభవాలు మారాయి, కానీ నేను ఉన్నాను అనే భావన మాత్రం అలాగే స్థిరంగా ఉంది. ఆ మార్పులేని చైతన్యాన్నే ఉపనిషత్తులు ఆత్మ అంటున్నాయి. అదే నీలో ఉన్న బ్రహ్మం, అదే సత్యం, అదే tattvamasi. నిజానికి ఈ ఒక్క మాటలో ఒక అద్భుతమైన స్వేచ్ఛ ఉంది. ఎందుకంటే మన జీవితంలో చాలా వరకు పరిమితులతో బంధించబడ్డాయి. నేను చిన్నవాడిని, నా లైఫ్ ఇంకా సెటిల్ కాలేదు, నా గతమే నన్ను డిఫైన్ చేసింది, ఇవన్నీ మన భ్రమలు మాత్రమే. కానీ tattvamasi ఏం చెబుతుందంటే, నువ్వు అన్లిమిటెడ్, నువ్వు ఈ బాడీ కాదు, ఈ మైండ్ కాదు, నువ్వు సాక్షివి, ప్యూర్ కాన్షియస్నెస్వి. మన లోపల ఒక దైవిక వెలుగు ఉన్నదని తెలుసుకున్నప్పుడు బయట ఉన్న చీకట్లు మనల్ని ఏమాత్రం భయపెట్టవు. అప్పుడే మనలో ఉన్న కంపారిజన్, ఈగో, జలసీ లాంటివన్నీ క్రమంగా తగ్గిపోతాయి. ఇది కేవలం ఫిలాసఫీ మాత్రమే కాదు, ఇది ఒక సైకలాజికల్ లిబరేషన్, అంటే మానసిక విముక్తి. ఫర్ ఎగ్జాంపుల్, నిన్ను ఎవరో ఇన్సల్ట్ చేస్తే నొప్పి కలుగుతుంది కదా, అది ఎందుకు?
ఎందుకంటే మనం నేను ఈ బాడీ, నేను ఈ నేమ్ అని బలంగా భావిస్తున్నాం. కానీ నువ్వు జస్ట్ విట్నెస్ అని నమ్మితే ఆ ఇన్సల్ట్ నిన్ను ఏమీ చేయదు. నీ అంతరాత్మ ఏమీ జరగనట్లుగా అన్టచ్డ్గా ఉంటుంది. అదే tattvamasi యొక్క అసలైన ఎసెన్స్. ఇది బయట వాటిని ఇగ్నోర్ చేయమని కాదు, నువ్వు వాటితో ఐడెంటిఫై అవ్వొద్దని చెబుతుంది. నిజంగా మనం ఒకసారి ఈ భావనలోకి ప్రవేశిస్తే మనకు లైఫ్ చిన్నగా అనిపించడం ఆగిపోతుంది. మన ఈగో కరిగిపోతుంది, మన సఫరింగ్ కరిగిపోతుంది. ఎందుకంటే సఫరింగ్ అంటే రెసిస్టెన్స్, ప్రతిఘటన. కానీ ఆత్మకు ఆ ప్రతిఘటన లేదు. అది సముద్రం లాంటిది. అలలు వస్తాయి, వెళ్తాయి, కానీ సముద్రం మాత్రం శాంతంగా ఉంటుంది. అదే మన ఆత్మస్థితి. tattvamasi అంటే యూనిటీ యొక్క realization. There is no me and that, there is only that. నువ్వు వేరుగా ఉన్నావనే భ్రమను తొలగించినప్పుడు మాత్రమే ఈ సమస్త సృష్టి నీతో ఏకమవుతుంది. అదే అద్వైతం, రెండవది లేదు. నా దృష్టిలో tattvamasi అంటే ఇది ఒక లైన్ కాదు, ఇది ఒక షిఫ్ట్ ఆఫ్ పర్సెప్షన్. అంటే మనం ప్రపంచాన్ని చూస్తున్న లెన్స్ పూర్తిగా మారిపోవడం. నిన్ను వేరు, నువ్వు వేరు, నేను వేరు అని కాకుండా అందరిలో ఒకే చైతన్యం కనిపించడం. ఇలా చూసే క్షణంలో ప్రేమ కృత్రిమంగా ఉండదు, కరుణ స్వచ్ఛందంగా ప్రవహిస్తుంది. అప్పుడు నీలో స్పిరిచువాలిటీ, హ్యుమానిటీ రెండూ మెర్జ్ అవుతాయి. ఈరోజు నువ్వు ఒక్కసారి కూర్చో, 3 లోతైన శ్వాసలు తీసుకో. మరి నిన్ను నువ్వే ఒక ప్రశ్న వేసుకో: నేను నిజంగా ఎవరు? నా ఐడెంటిటీ నా పరిస్థితుల ఆధారమా, లేక నా అంతర్ చైతన్య ఆధారమా? అక్కడే tattvamasi జీవమవుతుంది. ఎందుకంటే నువ్వు ఏదో కొత్తగా తెలుసుకున్నావు కదా, నువ్వు గుర్తు చేసుకున్నావు కదా, that you are that. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. This is Nikhil signing off.